రాష్ట్రంలో రోజు రోజుకు ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఎలా తయారవుతుందంటే, అందులో కొంతమంది స్వామి భక్తి ప్రదర్శిస్తూ వారి జాబులకే ముసలం అయితే తెచ్చుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా మనకు మరొక అప్డేట్ అయితే వచ్చింది. విధులు వదిలి జగన్ భజనతో మునిగి అవుట్సోర్సింగ్ ఉద్యోగి బరి తెగింపు. అటవీ శాఖ టైగర్ ప్రాజెక్టులో ఓ ఉన్నతాధికారి వద్ద చేదోడిగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగి విధి నిర్వహణ కన్నా జగన్ భజనతోనే ఎక్కువ సమయం వెచ్చిస్తున్నారన్న ఆరోపణలు అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఆయన సామాజిక మాధ్యమాల్లో వైకాపాకు అనుకూల ప్రచారకర్తగా కూడా పనిచేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికలు కూడా అమల్లో ఉన్నా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా ఓటర్లను ప్రభావితం చేసేలా స్టేటస్ రూపొందించడం చర్చనీయాంశమైంది. తర్లుపాడు మండలం కలుజువ్వలపాడు గ్రామానికి చెందిన ఓ ఉద్యోగి 8 ఏళ్ల నుంచి అటవీ శాఖలో అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తూ ఉన్నారన్నమాట. అయితే జగన్కు ఓటేయాలని, ఆయనకు మద్దతుగా నిలవాలంటూ ఆయన ప్రచారం చేస్తూ ఉండటంతో కార్యాలయ సిబ్బంది తీవ్ర అక్కడ అసౌకర్యానికి గురవుతున్నారు. అతని వ్యవహార శైలిపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటూ ఓ పార్టీకి కొమ్ము కాయడంపై ప్రతిపక్ష నేతల పార్టీల వారు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైకాపా కీలక నాయకులతో దిగిన చిత్రాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలను విస్తృతంగా ప్రచారం చేస్తున్న అధికారులను కూడా చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే విధి నిర్వహణలో వారి ఒత్తికి అన్యాయం చేస్తూ ఉద్యోగులు ఇటీవల కాలంలో చాలామంది ఇలా చేస్తున్నారు. వారందరి మీద కూడా చర్యలు అయితే తీసుకుంటూ ఉంది ఎన్నికల సంఘం. సో ఇప్పటికన్నా ఉద్యోగులు చాలామంది ఎవరైతే ఇలా ఉంటున్నారో వారు అతన్ని కరెక్ట్గా ఉండాలని, లేకపోతే సో వీరిని కూడా తొలగించడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.